అంటే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి వ్యవహారం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి ఏమీ రుచించట్లేదండి. ఆయన ఎటకారం, ఒక రకంగా హేళన, సెటైర్లు, దీంతో టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు, ఒకానొక దశలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కూడా కొద్దిగా చిరాకు పడుతున్నారు. ఏంటి ఇతను ఈ వల్గారిటీ ఏంటి, గోదావరి యాస ఇక్కడేంటి, ఇతను డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉండి మేము ఒక శాసనసభ్యుడిగా మేమేదో మాట్లాడుతుంటే మా మీద ఇతను ఏదో హేళనగా మాట్లాడుతున్నాడు, అది ఇది మా ప్రెస్టేజీ భంగం, మా నియోజకవర్గ ప్రజల కూడా మేము లోకు అవుతాం అని చెప్పేసి వాళ్ళు చాలా లోపల లోపల మదన పడుతున్నారు. కొంతమంది డైరెక్ట్గా అడుగుతున్నారు, కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. అంటే ఆయన డైలాగ్ వేసినప్పుడు అది ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అది ఎవరిని ఉద్దేశించి అంటున్నారో వాళ్ళు బాధపడుతున్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఆ డైలాగ్కి నవ్వుతున్నారు. అది ఇంకా బాధగా ఉంది వీళ్ళకి. అది మీడియాలో బాగా ఫోకస్ అయిపోతుంది. రఘురామకృష్ణరాజు గారు ఇలాగ సెటైర్ వేసారు అనేది ఈ సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ అయిపోయేసరికి పాపం వీళ్ళు ఎవరిని ఉద్దేశించి అన్నారో వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. నిజంగా మన వాస్తవం మాట్లాడుకోవాలి అంటే పొరపాటే. ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉండి ఒక గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళని మనం గౌరవించాలి. గోదావరి యాస, గోదావరి ఏటకారం ఇదంతా ఎక్కడ హౌస్ బయట, హౌస్ లోపలైతే అది కరెక్ట్ కాదు. మొన్న మధ్యన మీకు గుర్తుందో లేదో, నెహ్రూ గారు మాట్లాడుతున్నప్పుడు Jaggampeta MLA, senior Telugu Desam party నాయకుడు అతను, 1986 నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, అనేక సార్లు శాసనసభ్యుడు చేశాడు. మరి మెట్ట రాజకీయాలు వంట పెట్టుకున్నటువంటి ఒక పెద్ద నాయకుడు. అతను మాట్లాడుతున్నప్పుడు కూడా ఇతను అతను అడ్డు చెప్పే ప్రయత్నం చేస్తే అతను ఊరుకోలేదండి. అతను స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చాడు. మీరు బొత్తిగా వైసీపీ వాళ్ళు చూసినట్టుగా మమ్మల్ని చూస్తున్నారు మీరు, నేనే వైసీపీ వాడిని కాదు, నేను పక్కా టీడీపీ వాడిని అని చెప్పేసి ఇండైరెక్ట్గా కొట్టాడు దెబ్బ. దీంతో త్రిపుర గారికి నోటంట మాట రాలేదు. నిన్న ఈ అమరావతికి సంబంధించినటువంటి ఒక శాసనసభ్యుడు అతను ఏదో మాట్లాడుతూ ఉంటే ఎక్కువసేపు మాట్లాడాడు అని చెప్పేసి అతన్ని ఏమన్నాడంటే, ఇతన్ని ఆదర్శంగా మీరు ఎవరో తీసుకోవద్దని మిగతా ఎమ్మెల్యేని అన్నాడు. దీంతో అందరూ పక్క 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 నవ్వారు. అంటే ఎమ్మెల్యే గారు లెంత్ ఎక్కువైంది, ఈసారి మాట్లాడినప్పుడు కొంచెం చూసి మాట్లాడంటే ఓకే, ఇతను ఆదర్శంగా మీరు తీసుకోకండి అనేసి ఒక ఎటకారంగా ఒక వ్యంగ్యంగా అనేసరికి అతను పాపం చిన్నపుచ్చుకున్నాడు.
ఇంక ఇలాగే ఇతని మాట తీరు చాలా ఇబ్బందికరంగా ఉందట హౌస్లో అయితే. చాలా అయ్యన్న పాత్రుడు గారు మీరు గుర్తుపెట్టారో లేదో, అతను స్పీకర్ కాకముందు ఇంతకు మించి దారుణమైన పదజాలం వాడేవాడు అతను. వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడినా ఇంకోటి మాట్లాడినా ఆయన వీడియోస్ మీరు <clears throat> ఒకసారి చూడండి, దారుణమైనటువంటి పదజాలం అతనికి ఉండేది. కానీ స్పీకర్ అయిన తర్వాత ప్రోటోకాల్ని పాటిస్తూ చాలా మర్యాదగా మారిపోయాడు అతను. అంటే ఆ పదవికి గౌరవం తేవటం అంటే అదే. వ్యక్తిగతంగా మనం ఏంటి అన్నది కాదు ముఖ్యం, మన కుర్చీ ఏంటి అన్నది ముఖ్యం. మన కుర్చీకి తగ్గట్టుగా, మన పదవికి తగ్గట్టుగా అక్కడ ప్రవర్తించాల్సిన అవసరం ఉంది ఎవరికైనా సరే. కానీ ఇక్కడెక్కడో ఈ విషయంలో RRR గారు కాస్త మరి గీత దాటేస్తున్నారు, హద్దు మీరిపోతున్నారని మనం చెప్పచ్చు. ఆ మధ్యన సుపరిపాలన తొలి అడుగు ఆ 1 ఇయర్ అయిన సందర్భంగా అమరావతిలో మొత్తం చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ ఆఫీసర్ అందరినీ కలిపి సమావేశం పెట్టినప్పుడు మరి అక్కడ అవమానం జరిగింది, ఎమ్మెల్యేలకి ప్రోటోకాల్ ఇవ్వలేదని చెప్పేసి అక్కడేదో మాట వదిలేడు. అది కూడా పెద్దగా వైరల్ అయిపోయింది. ఇక మాట విషయం అలా ఉందంటే, ఇక చేతల విషయానికి వస్తే నర్సాపురంలో ఇతను నర్సాపురం ఎంపీ శ్రీనివాస వర్మ గారితో ఇతనికి విభేదాలు పెట్టేసుకున్నాడు. ఇతను యాక్చువల్లీ నర్సాపురం ఎంపీ స్థానాన్ని ఆశించాడు. భారతీయ జనతా పార్టీ నాకే ఇచ్చేది సీటు, నేను అమిత్ షాకి ఒక ఫోన్ చేస్తే చాలు నాకు బీఫారం ఇచ్చేస్తారని చెప్పేసి చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఇతను. తర్వాత పరిణామంలో అబ్బాయి అలా కాదు, టీడీపీ ఇచ్చేస్తున్నా నాకు సీట్ అన్నాడు. కూటమి కాబట్టి ఏడిద్దరు ఎవరైనా సరే నాకు సీట్ ఇచ్చేస్తారు, చంద్రబాబు నాయుడు గారైనా నా మాట వినాల్సిందే, నన్ను మించిపోయిన నాయకుడు ఈ నర్సాపురం జిల్లాలోనే లేరని చెప్పేసి ఇతని గురించి ఇతనే గొప్పగా ప్రకటించుకున్నాడు. అనూహ్యంగా ఏమైందంటే భారతీయ జనతా పార్టీ శ్రీనివాస వర్మ గారికి సీట్ ఇచ్చింది. సీట్ ఇచ్చి గెలిచిన తర్వాత అక్కడితో ఆగలేదండి, అతని కేంద్ర మంత్రి పదవి కూడా అతనికి ఇవ్వటం జరిగింది. దీంతో మరి ఆ వ్యవహారం ఇతనికి రుచించట్లేదు ఏటో తెలదు, కానీ ఈ రఘురామకృష్ణరాజు గారికి అతనికి ఆధిపత్య పోరు రోజు రోజుకి పెరిగిపోతుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది. భీమవరం నుంచి కలెక్టర్ ఆఫీస్ తరలించడం అనేది పాపం ఈ శ్రీనివాస వర్మ గారికి ఇష్టం లేదు. అది ఇష్టం లేని పని బలవంతంగా ఇతను చేశాడు. అలాగే అక్కడెక్కడో పాలకోడేరు దగ్గర ఏదో నాన్ లేఅవుట్కి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇతను కల్పించేశాడు RRR గారు. అంటే దానికి సంబంధికులు ఎవరో ఇతనికి ఎవరో ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారని చెప్పేసి అది శ్రీనివాస వర్మ గారికి ఇష్టం లేదు. ఇవి మచ్చుకు మాత్రమే. చిన్న చితగా చూసుకుంటే నోటు దూర కదా ఇతనికి, ఎవరైనా వెళ్తే ఆ శ్రీనివాస వర్మ ఏంటి, ఏదో కేంద్ర మంత్రి అంతే అయ్యాడు కానీ మా సామాన్య వ్యక్తి, నా ముందు అతనెంత, నేనెక్కడ ఆయన ఎక్కడ, ఇటువంటి మాటలు మాట్లాడటం. అదే క్షత్రియ సామాజిక వర్గం చెందినోడు వెళ్ళి ఇతనికి మిమ్మల్ని ఇలాగంటున్నారంటాం, ఇతను చిన్నగుచ్చుకోవటం, ఇది ఆ జిల్లాలో హాట్ టాపిక్గా మారిపోయింది. అలాగే చూసుకుంటే పోనీ ఒక సొంత సామాజిక వర్గం, భారతీయ జనతా పార్టీ ఎంపీ, వీళ్ళకి ఏదో ముందు నుంచే ఉన్నాయి అనుకుంటే మిగతా టీడీపీ ఎమ్మెల్యేలతో కూడా పొసగట్లేదు ఇతనికి. వాళ్ళతో కూడా విభేదాలు పెట్టేసుకుంటున్నాడు ఈ రఘురామకృష్ణరాజు గారు. కేవలం విభేదాలకు కారణం ఏంటంటే ఇతని మాట తీరే, ఎటకారం, వ్యంగ్యం, హేళన, ఇవే ఇతను చేసే పనులు. అయితే ఇది ఎలా ఉంటుందంటే ఆ డైలాగ్ వేసిన కాసేపు సరదాగా ఉంటుంది. నేను ఇందాక అతను అసెంబ్లీలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక మాట అన్నాడు, ప్లాస్టిక్ మీద మనం పెద్ద యుద్ధం చేయాలి, కేరళలో చేస్తున్నారు, ఆ తరహా మనం కూడా యుద్ధం చేద్దాం అని చెప్పేసి మీలాంటి హీరోలు అడ్వర్టైజ్మెంట్లు చేస్తే కొన్ని కోట్లు తీసుకుంటారు, మీరు ఫ్రీగా చేస్తారు కాబట్టి అని అనవసరం టాపిక్. ఎవరు అలాంటి హీరోలు కొన్ని కోట్లు తీసుకుంటారంటే ఎవరిని పవన్ కళ్యాణ్ గారిని అన్నట్ట, లేకపోతే వేరే వాళ్ళని ఏ చిరంజీవి గారిని అన్నట్ట? మీలాంటి హీరోలు అంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయి హీరోలు ఎవరున్నారు ఈ టాలీవుడ్లో? పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారే. మీలాంటి హీరోలు అంటే అటువంటి క్రేజ్ ఉన్న వాళ్ళు నలుగురు లేరు కదా అంటే అతను అన్నట్టే. అతను సౌమ్యుడు కాబట్టి ఓ నవ్వు ఊరుకున్నాడు. అదే ఆ ప్లేస్లో ఇంకొకరు ఎవరైనా ఉండుంటే కాస్త ఇబ్బంది జరిగేది. ఏది ఏమైనా ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి యొక్క వ్యవహార తీరు కూటమికి చాలా ఇబ్బందిగా ఉంది. కూటమి ఎమ్మెల్యేలకి తలపోటుగా మారిపోయాడు అతను. పోనీ ఎంత జరుగుతున్నా ఈయన స్పందించడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు. పోనీ ఇతను డైరెక్ట్గా చెప్పకపోయినా ఎవరితో అయినా కాస్త సభా మర్యాదలు ఉంటాయి, కాస్త ఎటకారం తగ్గించు, ఆ గోదావరి యాస తగ్గించు. గోదావరి యాస అంటే గోదావరి యాస తప్పట్టడం కాదు ఇక్కడ. గోదావరి యాస అనేది ఆప్యాయతతో కూడుకున్నటువంటి భాష. అది ఎటకారం అనేది అది ఎక్కడంటే ఈ అసెంబ్లీలోనే అది కాదు, ఎక్కడైనా నలుగురు కలిసినప్పుడు, ఒక పెళ్లిలోనో పేరెంట్లోనో నలుగురు స్నేహితులు కలిసినప్పుడు అక్కడ ఈ గోదావరి ఎటకారాలు జరుగుతాయి. కానీ అసెంబ్లీ లాంటి పెద్ద పెద్ద సమావేశాల్లో ఎటకారం, వ్యంగ్యం అనేది ఉండకూడదు, ఉండదు కూడా. అది ఈయనే చేస్తున్నాడు కదా, దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎంతైనా ఉంది. ఎందుకో అతను చేయట్లేదు, అతను పట్టించుకోవట్లేదు, వదిలేసాడు అతను. ఇతను ప్రతి సెషన్స్లోనూ కూడా ఏదో ఒకడు ఎవరో ఒక ఎమ్మెల్యే టార్గెట్ పెట్టుకుంటున్నాడు. ఉద్దేశపూర్వకంగానే మాటలేం కాదు, ఏదో అతను నోటంటా వచ్చేస్తుంది అనేస్తున్నాడు. అది చాలా ఇబ్బందులు దారితీస్తూ ఉంది. Thank you.